Welcome to OmegaIndiaTV news. Komaram Bheem Asifabad జిల్లా వాంకిడి మండలం బంజారా గ్రామంలో ఎస్సీ కాలనీలో పారిశుద్ధ్యం పడగేసింది. ఎస్సీ కాలనీ వాసులు వారి సమస్య ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఏ ఒక్కరి అధికారి పట్టించుకున్న పాపన పోవడం లేదు. మా దౌర్భాగ్యం ఏంటి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ మా బతుకుల పట్ల ఇప్పటికీ చిన్న చూపే చూస్తున్నారని గోడు వెళ్లబోసుకుంటున్నారు. ఇండ్ల చుట్టూ మురుగునీరుతో డ్రైనేజీలు నిండుకున్నవి. మురుగునీరు నిల్వ ఉండడంతో ఇండ్లలోకి పాములు తేళ్లు వస్తున్నాయి. ప్రాణ భయంతో బ్రతకడం అవుతుంది.
మాకు శ్వాసకోశ వ్యాధులు వస్తున్నవి, దోమలు స్వయం విహారం చేస్తున్నవి, వాటితో మాకు మలేరియా, టైఫాయిడ్ రోగాల బారిన పడుతున్నామని ఎన్నిసార్లు గ్రామ పంచాయతీలో, ఎంపీడీఓ ఆఫీస్లో, మండల ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో ఎన్నిసార్లు దరఖాస్తులు పెట్టుకున్నా ఏ ఒక్క అధికారి కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదని, ఇప్పటికీ కూడా మేము దళితులమని మమ్ములను చిన్నచూపు చూస్తూ మాకు మా సమస్య పరిష్కరించడం లేదు అని అంటున్నారు. ఇప్పటికైనా మీ మీడియా ద్వారానైనా అధికారుల కళ్ళు తెరుచుకొని మాపై దయ చూపించాలని, మాకు డ్రైనేజ్ సౌకర్యం కల్పించి మా మురుగునీరు నుండి మాకు విముక్తి కల్పించాలని బంబార గ్రామంలోని ఎస్పీ కాలనీ వాసులు వేడుకుంటున్నారు. తక్షణమే ఈ మురుగునీరు వెళ్లిపోయేలా చర్యలు తీసుకోవాలని అన్నారు.
మనం ఇప్పుడు కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని బంబారా గ్రామంలో ఉన్నాము. బంబారా గ్రామంలో ఎస్సీ కాలనీలో పారిశుద్ధ్యం అనేది బాగా అసలు మొత్తానికే వెనుకబడి ఉన్నదని చెప్పేసి ఈ మనకు ఇక్కడ కాలనీ వాసులు, ఎస్సీ కాలనీ వాసులు మనకు చెప్పడం జరిగింది. చెప్పడంతో మనం ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ దుస్థితి ఎలా ఉంది, వాళ్ళు పలుసార్లు ఎంతమంది అధికారులకు చెప్పినా కానీ ఎన్నిసార్లు అదే అధికారులకు విన్నవించుకున్నా కానీ అసలు పట్టించుకున్న నాదుడే లేదని చెప్పేసి వాళ్ళు మనతో గోడు వెళ్ళబోసుకుంటున్నారని చెప్పేసి ఈ ముఖంగా నేను ఇప్పుడు తెలియజేస్తున్నాను. అయితే ఈ విషయం ఏంటంటే, ఈ విషయం అధికారులకు ఎందుకు పట్టింపు లేదు అనేది ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం మనం. ఇప్పుడు కాకా, మీ పేరు?
నా పేరు పొన్నాల శంకరి, తండ్రి పేరు రాయమల్లు, మా కులం మాదిగా, మాది కుమ్రంభీం జిల్లా అంకిడి మండలు. ఉన్నాయి. ఇదే సంవత్సరం, ఈ సంవత్సరమే.
ఇదే సంవత్సరం.
ఈ సంవత్సరం అంటే మేము పాతగా నాలి ఉండే, నాలి ఆ మెనకొక ఆయన ఏం చేసింది కదా, పట్ట చేసుకున్నాడు, ఆయన కొనుక్కున్నాడు. కొనుక్కున్న పట్ట భూమి అనుకొని నాలి మోసిండు. నాలి మోసిందంటే అప్పుడు ఆ నీళ్ళు అక్కడనే ఆగినాయి. ఆ నీళ్ళు ఆ నాలి మోసిన దాని మీకెళ్ళి ఇల్లు కట్టుకున్నాడు. ఇల్లు కట్టుకున్న వాళ్ళు మేము అంటున్నాం కదా, నా ఆయన పట్ట చేసుకున్నాడు, మేము అందరం కూడి అంటున్నాం కదా, సౌరగా వెళ్ళిపోయింది నాలి, అక్కడ చక్కగా ఒరేగ తగులుతుంది, ఆ రోడ్డు పక్క పొండి సౌరగా వెళ్ళిపోవాలి నాలి అని మేము అంటున్నాం. ఆ నాలి ఆ అంటాను కానీ నాలి తీర్థలేదు చేత్తలేదు. ఇప్పుడు నాలి మోసిండు, మా నీళ్లు బయటకు వెళ్ళకుంటున్నాయి, బాగా ఘోరంగా కష్టాలు ఉన్నాయి సార్. అంతే. మాదిగా 25 ఇళ్ళ కడప, 25 ఇళ్ళ కడపల 10 ఇండ్లు మాత్రం కొంచెం మంచిగా ఉన్నాయి. 15 ఇండ్లు ఇప్పుడు ఘోరమైనట్టు ఇళ్ళ పాములు దొత్తాయి, తేలు దొత్తాయి, అరొక్కటి వస్తువు వస్తుంది, భయపడి బయటకు వెళ్తున్నాము. తర్వాత ఏంటంటే ఎండిఏ సాబుకు ఒక అప్లికేషన్ ఇచ్చినాము, ఎంఆర్ఓకి ఒక అప్లికేషన్ ఇచ్చినాము. తర్వాత కలెక్టర్ కూడా అప్లికేషన్ ఇచ్చినాము. వాళ్ళు వచ్చింది చూస్తాను కానీ ఎక్కువ కొంచెం అది చెల్లగిచ్చింది సపరేట్కి వెళ్ళిపోతాను. మా నీళ్ళు ఇట్లనే ఉంటాయి. తెల్లారైతే మాకు జ్వరాలు, వేకులు. ఇప్పుడు కంపల్సరీ మేము ఇది హాస్పిటల్ పోయినాము. హాస్పిటల్ పోతే జ్వరాలు కూడా తగ్గుతలేవు. అన్యాయంతో ఘోరంగా ఎస్ఐ కూడా వచ్చి చూసిపోయిండు. అయినా రెండు దమ్ముల పాప అనిపించి కూడా ఆ రోడ్డును తవ్విపించిండు. కానీ ఆ నీళ్లు సరైన వెళ్ళిపోతలేవు. మమ్మల్ని ఎవరు పట్టింపు చేస్తలేరు సారు. మాకు ఘోరంగా కష్టాలు ఉన్నాయి. ఒక రోజు లేకున్నా ఒక రోజు నా ఇళ్ళనంత పాములు తేళ్ళు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, జనిగలు వస్తున్నాయి. నీళ్ళు అంత ఘోరమైనట్టు ఉన్నాయి. మాకు బీమాలు ఉన్నాయి, జ్వరాలు వస్తున్నాయి, దగ్గుబడుచులు మాకు కష్టాలు తెలియదు, అంగోలిస్తున్నాం మేము. మమ్మల్ని ఎవరు పట్టింపు చేస్తలేరు. ఊరు పెద్ద మనుషులు కూడా పట్టింపు చేస్తలేరు. ఆఫీసులో మండలాన్ని వస్తుంది, పై ఆఫీసాలు కూడా పట్టింపు చేస్తలేరు. ఎన్నో రకరకాల మేము అప్లికేషన్లు పెట్టి కూడా మా అప్లికేషన్లు నడతలేవు. పెద్ద మనుషులు వచ్చి కూడా అక్కడ వచ్చి డాంబర్ రోడ్ కాడ వచ్చి కొంచెం తెల్లగిచ్చి వెళ్ళిపోయిండు. అది నాలి అట్టనే ఉన్నది. ఆ నాలుగు తీసులు లేదు, చేసులు లేదు. మాకు ఇదే ఘోరంగా ఉన్నాయి సారు, మీరు చూడండి అని అంతే. సంతోషం.
మీకు ఇప్పుడు ఈ సమస్య ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది?
ఈ సమస్య ఇదే సంవత్సరం, ఈ సంవత్సరమే.
ఈ సంవత్సరం అన్న మీ పేరు?
పున్నల సోనేరావు.
పొన్నాల సోనేరావు. మీ సమస్య ఏమున్నది?
మురికి కాలువ సమస్య, మాకు డ్రైనేజ్ సౌకర్యం కరెక్ట్గా లేక ఎస్సీ కాలనీ బంబారా వాసులంగా మేము ఇక్కడ దగ్గర దగ్గర కొన్ని 50 సంవత్సరాలుగా జీవిస్తున్నాం. అన్ని ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కులస్తుల యొక్క గల్లీలలో కూడా నాళీలు రావడం జరిగింది. కానీ ఎస్సీ మాదిగల పట్ల వీళ్ళు నిర్లక్ష్యం అనేది అధికారులు చూపిస్తున్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, సర్పంచులు మారుతున్నారు, సెక్రటరీలు మారుతున్నప్పటికీ కూడా మాదిగల గోడను ఎవరు కూడా దీనిని పట్టించుకోవడం లేదు. ఈ సమస్యని మేము కొన్ని సంవత్సరాలుగా అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. జిల్లా లెవెల్లో తీసుకెళ్ళినాం, మండల లెవెల్లో తీసుకెళ్ళినాం, తర్వాత గ్రామ పంచాయతీ లెవెల్లో తీసుకెళ్ళినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి న్యాయం లేదు. దీనివల్ల మేము అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం. విష జ్వరాలు, తర్వాత పాములు, తేళ్లు, ఈ జనగలు, దీనివల్ల మేము ఎంతో ఇబ్బందులు పడి జ్వరాలు, డెంగ్యూలు, మలేరియాలు మేము పేదోళ్ళం అంతా, మేమంతా కూడా పేదోళ్ళం. పెద్ద పెద్ద హాస్పిటల్ కూడా పోలేని పరిస్థితి ఉన్నది. అయినప్పటికీ మేము హాస్పిటల్ వెళ్ళి అక్కడ ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ అధికారులు మమ్మల్ని ఏమాత్రం కూడా మా గోడును వినిపించుకోవడం లేదు. మేము మొన్న మొన్నగా మేము పోలీసు వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసిన జరిగింది. పోలీస్ స్టేషన్ కూడా మేము కంప్లైంట్ ఇచ్చినాం. వారు వచ్చి మా పట్ల కొంతవరకు న్యాయం చేయడానికి ప్రయత్నించినప్పటికీ ఇక్కడ ఉన్న అధికారులు, రాజకీయ నాయకులు వారిని బెదిరించడం వల్ల ఆ పని కూడా జరగని మధ్యలోనే ఆగిపోయింది. సో ఈ పరిస్థితిని మా బంబారా గ్రామస్తులు, మాదిగ కులస్తులకు మాత్రమే జరుగుతున్న ఈ అన్యాయాన్ని మేము పత్రికా సోదరుల ముందుకు మేము తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ గవర్నమెంట్ మాకు ఎలాంటి న్యాయం చేయడం లేదు. పత్రికా వాసులు మీరైనా కూడా మాకు న్యాయం చేసి మా యొక్క గ్రామానికి, మా యొక్క ఎస్సీ మాదిగలకు విముక్తి కల్పిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ సమస్య ఓన్లీ మీ ఎస్సీ కాలనీకే ఉన్నదా? ఈ గ్రామంలోనే ఇంకా పలు వీధులలో కూడా ఉందా?
లేదు, కేవలం ఎస్సీ మాదిగల కాలనీకి మాత్రమే ఉంది, మాదిగలకు మాత్రమే ఉంది. మాదిగలమైనందుకు కారణం చేతనే ఈ గ్రామస్తులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరు కూడా దీన్ని నిర్లక్ష్యం చూపుతూ మాకు న్యాయం చేయడం లేదు. కాబట్టి ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తున్నాం. మీరు కూడా మా పట్ల సాయం చేయండి. మేము పోరాడుతున్నాం. మా పట్ల మీ సాయం మాకు తోడైతే మేము ఈ యొక్క సమస్యను మేము పరిష్కరించుకునడానికి మాకు ఒక అవకాశం ఉంటుంది. Thank you. ఈ సమస్య పట్ల మేము ఇంతకు ముందుగా మేము ధర్నాలు చేయడం జరిగింది. దానికి ఎలాంటి ప్రభుత్వం కూడా మా పట్ల ఇప్పటివరకు కూడా ఎలాంటి న్యాయం అనేది తీర్చలేదు. ఇది ఇలాగే కొనసాగిస్తే మేము ఇంకా ఎంత ఉద్రిక్తతకైనా కూడా మేము సిద్ధపడతాం. దీన్ని జిల్లా స్థాయిలో తీసుకెళ్తాం, రాస్తారోకోలు చేస్తాం, మేము కలెక్టరేట్ ముట్టడి కూడా చేస్తాం. మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఈ పోరాటాన్ని ఆపం. మా వల్ల ఎంతవరకు అవుతాయి ఈ రాజకీయ నాయకులు మరి మమ్మల్ని ఎంతగానో నిర్లక్ష్యం చూపిస్తూ మాదిగలం అనే ఒక కారణం చేత ప్రతి అగ్రకులస్తులు కూడా మా పైన ఎలాంటి న్యాయం చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అయినప్పటికీ కూడా మేము దీన్ని ఇంతటితో ఆపము. మేము ఎంతకైనా తెగిస్తాము, ఎంతకైనా మేము దీన్ని ఉద్రిక్తం చేస్తాము. దీని ప్రతి విషయంలో కూడా మేము పోరాడతామని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం.
చూసారు కదా వీళ్ళ ఎస్సీ కాలనీ ఆవేదన, బంబేర గ్రామము ఎస్సీ కాలనీ ఆవేదన. వాళ్ళు పారిశుద్ధ్యంలో ప్రతి ఒక్క దానిలో వాళ్ళకు ఎలాంటి న్యాయం జరగదని మనం ఇక్కడ కావాల్సి ఇక్కడ చూడొచ్చు. మనకి ఇక్కడ మొత్తం కూడా ఎక్కడ ఉన్న నీరు అక్కడనే ఉన్నది. మొత్తం మురుగు నీరు కావచ్చు, మొత్తం ఇక్కడ డబ్బాలు ఏవలు మొత్తం ఇది చెత్త చెదారంతో నిండుకొని కూడి ఉన్నది. కనీసం వాళ్లకు పరిశుభ్రతనైనా కల్పించండి అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. కనీసం ఇప్పటికైనా అధికారులు స్పందించి వారి యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి నేను OmegaIndiaTV నుండి కూడా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please subscribe Omega India TV Telugu.